Hi friends, welcome back to Hyderabadi's all mixture. పెరిగే పిల్లల్లో మజిల్ స్ట్రెంత్ పెంచడానికి, పెద్దవాళ్లలో మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు తగ్గించడానికి, అరచేతులకి పాదాలకి తిమ్మిర్లు తగ్గడానికి, చిన్న పిల్లలలో జ్ఞాపక శక్తిని పెంచడానికి, ఉద్యోగాలలో వ్యాపారాలలో బిజీగా ఉన్న వాళ్ళకి, వర్క్ టెన్షన్ ఉన్న వాళ్ళకి, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ తో ఉన్న వాళ్ళకి, ఐరన్ లోపంతో బాధపడుతున్న వాళ్ళకి, ఇంకా చాలా రకాలైనటువంటి ఆరోగ్య లోపాలతో బాధపడుతున్న వారికి ఈ ఆరోగ్య లోపాలను సరిచేయడానికి కావలసినటువంటి పోషక విలువలను అన్నింటినీ అందించేటువంటి ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని ట్రై చేయండి. ఇందులో వాడేటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి అనే విషయాలతో పాటుగా వాటి యూజెస్ను కూడా మీకు ఈ వీడియోలో explore చేస్తానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు ఇందులో ఉన్నటువంటి హెల్త్ బెనిఫిట్స్ అనేవి మీకు తెలుస్తాయి. ఇంట్రెస్ట్గా కూడా మీరు తింటారు. మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఈ హెల్త్ బెనిఫిట్స్ని తెలియజేయండి. వాళ్ళు కూడా రోజుకు ఒక్కటైనా తింటారు. మనకు ఈ కాలంలో చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. వాటిని ఎంతో కొంత మనము మన చేతులతో ఇలా చేసినటువంటి లడ్డూలతో పోగొట్టే హోమ్ రెమెడీస్తో మనము ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయవచ్చు కొంతవరకైనా. సో ఇక వీడియోలోకి వెళ్దామండి. ఇక హెల్దీ dryfruitladdutayari కోసం కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్: వేయించినటువంటి పల్లీలు, నేతిలో వేయించినటువంటి గోందు, లో ఫ్లేమ్లో వేయించినటువంటి నువ్వులు, పుచ్చపప్పు, పిస్తా పప్పు, మంచి బెల్లం, అలాగే స్వచ్ఛమైన నెయ్యి. నెయ్యి అనేది ఆప్షనల్, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అలాగే వేయించినటువంటి బాదం, వేయించినటువంటి మినప్పప్పు, డ్రై రోస్ట్ చేసినటువంటి ఫ్లాక్స్ సీడ్స్, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, ఖర్జూర పళ్ళు, ఇంకా జీడిపప్పు. వీటన్నింటితో కలిపి చేసేటువంటి dryfruitladdutayari విధానాన్ని చూస్తూ ఇందులోని పోషక విలువలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు ఇందులోని పోషక విలువలన్నీ కూడా తెలుస్తాయి. స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసి అందులో కొన్ని పల్లీలను వేసేసి డ్రై రోస్ట్ అంటే వితౌట్ ఆయిల్ అనమాట, మీడియం ఫ్లేమ్లో ఈ పల్లీలను ఫ్రై చేస్తూ ఉండాలి. పల్లీలో ప్రోటీన్స్, ఫైబర్, విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. హెల్తీ ఫ్యాట్ కూడా ఉంటుందన్నమాట. హార్ట్కి మంచిది, బరువు పెరగరు, పోషకాలు ఎన్నో ఉంటాయి, డయాబెటీస్ కూడా చాలా మంచిది. పల్లీలు వేగిపోయాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఆ తర్వాత అదే బాండీలోకి నువ్వులను వేసేసి వేయించుకుందాం. ఇవి కూడా డ్రై రోస్టే చేయాలి. నువ్వులలో కాల్షియం అండ్ జింక్ ఎక్కువగా ఉంటుందండి. అందుకోసమనే బోన్స్ ని స్ట్రాంగ్ గా చేస్తాయి. ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉన్న వారిని నివారించబడతాయి. ఆ పాల కంటే కూడా 8 రెట్లు ఎక్కువగా ఉంటుందన్నమాట. గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. బ్లడ్ ప్రెషర్ అంటే బీపీ తగ్గించడానికి బాగా యూజ్ అవుతుంది. డయాబెటీస్ కూడా చాలా మంచిది. ముఖ్యంగా చర్మానికి యంగ్గా ఉండడానికి బాగా యూజ్ అవుతుంది. జుట్టు రాలకుండా పెరుగుదలకు చాలా యూజ్ అవుతుంది. ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. డైజెషన్ సిస్టాన్ని కూడా మంచి ఫైబర్ ఉండటం వల్ల బాగుంటుంది. ముఖ్యంగా లేడీస్కి ఈ రోజులలో వచ్చేటువంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. పీరియడ్స్లో వచ్చేటువంటి స్టమక్ ఏక్ ఉంటుంది కదా, బెల్లము నువ్వులు కలిపి తీసుకోవడం వల్ల అవి చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే నువ్వులను ఎక్కువగా తీసుకోవడం వల్ల వేడి చేస్తుంది, చూసి వాడుకోండి. నువ్వులు చిటపటలాడగానే అవి తీసేసి పక్కన ఇంకో ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు బాదం పప్పును వేయించుకుందామండి. ఈ బాదంలో గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి, అలాగే విటమిన్ ఈ అండ్ యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. చెడు కొలెస్ట్రాల్ ను తగ్గించి గుండె ఆరోగ్యానికి మెరుగుపరుస్తుంది, వెయిట్ లాస్ లో యూజ్ అవుతుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ ని కంట్రోల్ చేస్తుంది, బోన్ స్ట్రెంగ్త్ ని కూడా పెంచుతుంది. ఇందులో కాల్షియం ఎక్కువ ఉంటుందన్నమాట. అలాగే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మెదడుకు బ్రెయిన్ ఫంక్షన్స్ అనేది చాలా బాగా చేస్తుంది అనమాట. ఇందులో విటమిన్ ఈ ఉంటుంది కాబట్టి. ఈ బాదం పప్పు తీసేసి పిస్తా పప్పును కూడా వేయించుకుందామండి. ఈ పిస్తా పప్పు కూడా సేమ్ యాజ్ it is గా బాదం పప్పులో ఉన్నటువంటి హెల్త్ బెనిఫిట్సే ఉంటాయి ఇందులో కూడా. ఇక పుచ్చపప్పు అండి. పుచ్చపప్పులో చాలా పోషకాలు ఉంటాయండి. ఇందులో ముఖ్యంగా విటమిన్ బి ఉంటుంది. వీటిని తినడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ కు దూరంగా ఉండొచ్చు. అంతేకాకుండా ఇందులో క్యాలరీలు తక్కువగా ఉంటాయి, వెయిట్ అనేది పెరగదు, చల్లదనాన్ని ఇస్తుంది బాడీకి. ఇవన్నీ డ్రై రోస్ట్ అయ్యాక ఒక ప్లేట్ లోకి తీసుకుందామండి. ఆ తర్వాత ఇదే బాండీలోకి మళ్ళీ ఫ్లాక్స్ సీడ్స్ అండి, అవిసె గింజలని కూడా అంటారండి. హార్ట్ ప్రాబ్లమ్స్ కు చాలా మంచిది, కొలెస్ట్రాల్ ని తగ్గిస్తుంది, డైజెషన్ ని మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, బరువు నియంత్రణ చేస్తుంది, మన బ్లడ్ లో వచ్చేటువంటి షుగర్ లెవెల్స్ ని కంట్రోల్ గా చేస్తుంది. జనరల్ గా మనందరికీ గుర్తుండేది ఏంటంటే స్కిన్ కి అండ్ హెయిర్ కి ఇది చాలా మంచిది, వెయిట్ లాస్ కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్ అండ్ యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. అందుకోసమనే వీటిని కొంచెం ఎక్కువగానే వేసేసుకున్నానండి. మనకు వేయిస్తుంటే మంచి అరోమా వస్తుంది. ఇవి కూడా డ్రై రోస్ట్ అయిపోయాయండి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఆ తర్వాత ఇప్పుడు జీడిపప్పును వేయించుకుందామండి. ఇందులో protein, fibre, healthy fats, zinc ఎక్కువగా ఉంటుందండి. అందుకోసమని ఇది గుండెకి, మెదడుకి, జుట్టుకి, చర్మానికి కూడా చాలా మంచిది. కానీ మితంగా తినాలి, ఎందుకంటే ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి కాబట్టి. ఎముకలు, మెదడు పనితీరుకు అవసరమైనటువంటి పోషకాలను అందిస్తుంది. సెలీనియం, జింక్, విటమిన్ ఈ ఇందులో ఉండటం వల్ల చర్మాన్ని, జుట్టుని ఆరోగ్యవంతంగా ఉంచుతాయి. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు కొంచెం చూసి తినాలి. ఇవి వేగిపోయాయండి. అదే బండిలో మళ్ళీ మినపగుళ్ళు, వీటిని మీరు పొట్టుపప్పు అయినా తీసుకోవచ్చు, మినపగుళ్ళు అయినా తీసేసుకోవచ్చు. వీటిని కూడా డ్రై రోస్ట్ చేయాలి. మనకు సున్నుండల్లో ఎక్కువగా వాడతారు కదండి, పాతకాలం నుంచి ఇవి వాడతారు. ఎందుకంటే ఇవి బలానికి, ఎన్ను ముక్కకు చాలా మంచిది అనేసి జెంట్స్కి ఎక్కువ పెట్టేవాళ్ళు మన పెద్దవాళ్ళు. ఇది డైజెషన్ కూడా మంచిగా ఉంటుంది, కాల్షియం ఇందులో ఎక్కువగా ఉంటుంది అనమాట. అందుకోసమని ఎముకలకు స్ట్రాంగ్ అనేసి లేడీస్ కూడా డెలివరీ టైంలో కూడా పెడుతూ ఉంటారు కదా. అలాగే డయాబెటీస్కి, బీపీ కంట్రోల్ వాళ్ళకి కూడా ఇవి పెట్టొచ్చు చక్కగా. కిడ్నీకి, లివర్కి చాలా మంచిది. అలాగే తలనొప్పి, జ్వరము, కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాపులు ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. స్కిన్కి, హెయిర్కి కూడా చాలా మంచిది. ఇవి వేగిపోయాయి. ఇప్పుడు అదే బాండీలోకి కొంచెం నెయ్యి వేసేసుకొని అందులో గోందు వేసుకోవాలండి. ఈ గోందు డైరెక్ట్గా వేయకూడదు, ఇలా వేసేసి వీటిని రోస్ట్ చేసేసుకోవాలి. ఇది పాప్కార్న్ లాగా వేగిపోతుంది అనమాట. ఇది చాలా బాగుంటుంది టేస్ట్కి. మనం అందులో డ్రై ఫ్రూట్స్లలో వేసుకుంటే చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. తింటుంటే పంటికి తగులుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. పాప్కార్న్ లాగా వేగేంత వరకు వేయించుకోవాలి, సిమ్లోనే పెట్టుకోవాలి.
మన బాడీకి కావాల్సినటువంటి ఇన్స్టెంట్ ఇమ్యూనిటీని ఇస్తుంది, డైజెషన్ సిస్టమ్ను మెరుగుపరుస్తుంది, ఎముకలను స్ట్రాంగ్ చేస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, వేసవిలో శరీరాన్ని చల్లబరుస్తుంది, అంతేకాకుండా బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. ఇందులో కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉంటాయి, ఫైబర్, కాల్షియం వంటి పోషకాలు కూడా పుష్కలంగా ఉంటాయి. స్కిన్కి కూడా చాలా మంచిదండి. కానీ దీని టేస్ట్ అయితే స్పెషల్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. పెద్ద కాస్ట్ కూడా ఎక్కువేం కాదండి. 100 రూపీస్కి ఏమో 50 గ్రామ్స్ అనుకుంటా. చాలా బాగుంటుందండి టేస్ట్, ట్రై చేయండి. పలుకులు పలుకుల్లాగా మనకు తగులుతూ ఉంటుంది, పంటికి తెలుస్తుంది. ఈసారి మీరు ట్రై చేయండి. మన డ్రై ఫ్రూట్స్ సెంటర్లో ఉంటుందండి. గోందు పాప్కార్న్ లాగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని అదే బండిలోకి సన్ఫ్లవర్ సీడ్స్, అదేనండి పొద్దుతిరుగుడు గింజలు ఉంటాయి కదా, వీటిని వేసేసి కొంచెం ఫాస్ట్గానే వేయించాలి, తొందరగా మాడిపోతాయి. వీటిని వేయించేసి ఒక పాత్రలోకి తీసేసుకుందాం. ఇందులో విటమిన్ ఈ, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కణాలు దెబ్బతినకుండా కాపాడబడతాయి. జుట్టుకి, హెయిర్కి చాలా మంచిది. ముఖ్యంగా ఫోలిక్ యాసిడ్ ఉండటం వల్ల పిండం, మెదడు అండ్ వెన్నుముక అభివృద్ధికి తోడ్పడుతుంది. ముఖ్యంగా లేడీస్లో వచ్చేటువంటి సంతానోత్పత్తికి బాగా యూజ్ అవుతుంది. ఇక వీటన్నింటినీ వేయించుకున్నాం కదండి. ఇప్పుడు ముఖ్యమైనది అన్నింటికంటే బెల్లం అండి. ఏ స్వీట్ చేసుకోవాలనుకున్నా బెల్లం కావాలి కదా. ఈ బెల్లాన్ని చెక్ చేసుకోవాలి. రక్తం తక్కువగా ఉంది అనగానే మన పెద్దవాళ్ళందరూ కూడా బెల్లం తిను అనేసి చెప్తూ ఉంటారు. ఏదైనా స్వీట్ కాంబినేషన్ చేసుకొని మనకు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, శరీరానికి శక్తిని, ఇమ్యూనిటీ పవర్ని ఇస్తుంది. కడుపులో గ్యాస్, ఉబ్బరం వంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా ఈ బెల్లం తినడం వల్ల మంచిది అని అంటారు. అందుకే అన్నం తిన్నాక బెల్లం తినమనేసి చెప్తూ ఉంటారు. డైజెషన్కి అయితే చాలా మంచిదండి ఇది. చర్మానికి కూడా ఇది మొటిమలను తగ్గిస్తుంది. అలాగే మన చర్మాన్ని స్కిన్ గ్లోగా వచ్చేటట్టు చేస్తుంది అనమాట. స్కిన్కి మంచిదండి. అలాగే మన నోట్లోకి కొంచెం తెమడలాగా వస్తుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇది మంచిది. అలాగే మంత్లీ పీరియడ్స్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ తగ్గించడానికి ఇది బాగా పనిచేస్తుంది. బీపీకి కూడా చాలా మంచిది ఇది. ఇప్పుడు వీటన్నింటిని వేయించాం కదండి. ఇవి ఒక్కొక్కటిగా మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు ముందుగా గోందండి. ఈ గోంద్ అనేది చూడండి ఎలా సౌండ్ అవుతుందో. ఇలా సౌండ్ అయినప్పుడే మనకు వేయినట్టు. వీటిని ముందుగా మిక్సీ వేసేసుకుందాము. మీరు కావాలనుకుంటే కొంచెం బరకగా ఉంచేసుకోవచ్చు, లేదా మెత్తగా అయినా చేసుకోవచ్చు స్మూత్గా. కానీ నేనైతే కొంచెం బరకగానే ఉంచానండి, పంటికి అప్పుడే ఆ టేస్ట్ అనేది తగులుతుందని. అదే విధంగా పల్లీలు కూడా అండి, మీకు కావాలనుకుంటే బరకగా లేదంటే స్మూత్గా కూడా చేసేసుకోవచ్చు. నేనైతే బరకగానే వేసేసుకుంటున్నాను. ఇక నువ్వులండి, నువ్వులను ఒక 2 పల్స్ ఇచ్చామంటే చాలండి, అంతగా మెత్తగా అయితే బాగోదు. ఇక జీడిపప్పును కూడా నేను నార్మల్గానే మిక్సీ వేసి పట్టేశానండి. ఆ తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ అండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ను మాత్రం మెత్తగా పట్టాను, ఎందుకంటే అది మనం తింటూ ఉంటే నాలుక గుచ్చుకున్నట్టుగా, పండ్లల్లో గుచ్చుకున్నట్టుగా ఉంటుంది. అందుకోసమనే షార్ప్గా అనిపిస్తుంది, అందుకని మెత్తగా పట్టేశాను. ఆ తర్వాత పుచ్చపప్పు, పిస్తా పప్పును కూడా ఇలాగే కచ్చపచ్చగానే పట్టాను. ఆ తర్వాత విడిగా సన్ఫ్లవర్ సీడ్స్ను కూడా పట్టానండి, అది మెత్తగానే పట్టాను పొడి. ఆ తర్వాత బాదం పప్పునైతే పొడి పొడిగా అంటే పలుకులాగా ఉండేటట్టు చేశాను. ఆ తర్వాత కూడా మినపప్పును కూడా మెత్తగా చేశాను. సున్నిపిండి ఎలా చేసుకుంటాం మనం అలాగే చేశాను అనమాట. కొంచెం బరకగా ఉంచాను అంతే. ఇక పొళ్ళన్నీ పట్టేశానండి. ఇక కావాల్సింది ఖర్జూరం. ఖర్జూర పళ్ళండి. నేను పచ్చివే తీసుకున్నాను, పండిన పళ్ళు అనమాట, డ్రైవి కాదు. వీటికి బదులు మీరు అంజీర్ కూడా తీసేసుకోవచ్చు. నేను కొన్ని తీసుకున్నానండి ఈ ఖర్జూర పళ్ళు, ఎందుకంటే బెల్లం తీసుకున్నాను కదా, స్వీట్ ఎక్కువ అవుతుందని కొన్ని తీసుకున్నాను అనమాట. ఇవి ఫ్లేవర్ కొంచెం పిల్లలు ఇష్టపడకపోవచ్చు, అందుకోసమనే కొంచెం బెల్లం కొంచెం ఈ డేట్స్ ని తీసేసుకున్నాను. ఇందులో విటమిన్ డి, ఏ, బి ఉంటాయండి. అందుకోసం అనేసి మంచి పోషకాలు ఉన్నటువంటి ఈ ఖర్జూర ఫ్రూట్ ను ఖచ్చితంగా తీసుకోండి, బాగుంటుంది. ఎముకలకు చాలా మంచిదండి, బోన్ స్ట్రెంత్ కి. ఖర్జూరాలు ముఖ్యంగా రేచీకటిని పోగొడుతుంది. బరువు పెరగడం కోసం ఖర్జూరం బాగా పెరిగే పిల్లలకు చాలా మంచిది. అంతేకాకుండా గర్భిణీ స్త్రీలకు చాలా మంచిదండి. మన ఈ డేట్స్ బ్రెయిన్ ఎదుగుదలకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ఖర్జూరాలను బూస్టింగ్ ఎనర్జీగా చెప్తూ ఉంటారు. ముస్లిమ్స్ ఎక్కువగా రంజాన్ మాసంలో ఫస్ట్ వాళ్ళు ఉపవాసాలు వదలంగానే ఫస్ట్ ఇదే తింటారనమాట. అంటే ఇన్స్టెంట్ బూస్టింగ్ అనేది అందిస్తుంది. అలాగే బ్లడ్ చాలా తక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా యూజ్ అవుతుందండి. బ్లడ్ ప్రెషర్ ని రిడ్యూస్ చేస్తుంది. అలాగే స్కిన్ కి చాలా బెనిఫిట్ గా ఉంటుందండి. అందుకోసం అనేసి ఈ డేట్స్ ని అయితే స్కిప్ చేయకుండా తీసేసుకోండి. ఇప్పుడు వీటి మధ్యలో మొత్తం గింజలన్నీ తీసేసిన తర్వాత వీటిని మిక్సీలా మొత్తం వేసేసుకోవాలండి. వేసేసుకొని వీటిని కలుపుకోవచ్చు, లేదా కొంచెం నేతిలో సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా వేయించేసుకోవచ్చు. కానీ నేనైతే పచ్చిగానే ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా మిక్సీలోనే వేసేసుకుంటున్నాను. అందులో కొంచెం కొంచెం పొడిని కూడా వేస్తున్నాను. ఇందాక వేసినటువంటి పొడిని కూడా వేసేసి పల్స్ ఇస్తూ తిప్పుతున్నానండి. జస్ట్ 1 or 2 pulse మాత్రమే ఇస్తూ ఇలా తిప్పేసేసరికి మనకు పొడి పొడిగా అవుతుంది, ముద్దలాగా ఏం అవ్వట్లేదండి. ఇప్పుడు బెల్లాన్ని తురుముకుని ఉన్నాం కదండి, దాన్ని ఈ మిక్సీలో వేసేసుకొని ఇందులో మొత్తం కలిసేటట్టు చేయాలి కాబట్టి ఆ పొడులన్నీ ఉన్నాయి కదా, ఆ పొడిని కొంచెం వేసేసి వీటిని కూడా మనం ఇందాక చేసినట్టుగానే మిక్సీ వేసేసుకోవాలి. అలా కొంచెం కొంచెం వేసేసుకొని మొత్తం అంతా ఒక పెద్ద గిన్నెలోకి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇదే మనకు పెద్ద టాస్క్ అనమాట. అంటే బెల్లము, ఖర్జూరము అంతా కలిసిపోవాలి. ఈ పొడులకు అన్నింటికి పట్టేలాగా ఈవెన్ గా కలిపేసేయాలండి. అంతే, ఇక రెడీ అయిపోయినట్టే మనకు. ఇందులోకి కొంచెం మీకు కావాలనుకుంటే ఆప్షనల్ నెయ్యి వేసేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే కొంచెం ఆవు నెయ్యి వేసానండి, బలం కదా పిల్లలకి అనేసి వేసేసాను. ఇలా వేసేసి మొత్తం కలుపుతూ నెయ్యి వేయటం వల్ల ఏంటంటే ఆ బెల్లం అనేది కరుగుతుంది, అలాగే ఖర్జూరం కూడా దగ్గరకు వచ్చినట్టుగా అవుతుంది అనమాట. సో ఉండ అనేది ఈజీగా అవుతుంది. కొంచెం నేనైతే ఆవు నెయ్యిని వేసేసుకొని మళ్ళీ మొత్తం కలిపేసామండి. ఇక ఇప్పుడు మనం ఉండలాగా చుట్టేసుకోవాలండి. ఈజీగా ఉండ అవుతుందండి, కష్టపడాల్సిన అవసరమే లేదు. రెండు చేతులతో కూడా చేసే పని లేదండి, ఒక చేత్తోనైనా ఇలా కలుపుతుంటేనే మనకు ఈజీగా ఉండ అవుతుంది అనమాట. ఇందులో కావాల్సితే కొంచెం గసగసాలు కూడా వేసుకోవచ్చు, కలర్ఫుల్గా రావడం కోసం అనేసి. ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ కావాలనుకుంటే వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేనైతే ఇవే నాకు అవైలబుల్గా ఉన్నాయి, వీటిని మాత్రమే తీసేసుకున్నాను. ఇలా ఒక్కొక్కటిగా ఉండ ఈజీగానే అవుతుందండి. మనకు నెయ్యి కూడా పెద్ద సున్నుండలాగా కావాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. అంతేకాకుండా ఇది రోజు ఒక్కటి తింటే చాలండి, మనకు ఇన్స్టెంట్ బూస్టింగ్గా పనిచేస్తుంది. మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి, ఖచ్చితంగా మీరే ఇష్టపడతారు, మళ్ళీ మళ్ళీ చేస్తారు. అంతేకాదు పిల్లలు కూడా ఇందులో కొన్ని కొన్ని తిననివి ఉంటాయి కదా, ఇలా చేయటం వల్ల ఈజీగా తినేస్తారండి. ముఖ్యంగా లేడీస్కి అయితే ఇది చాలా చాలా మంచిదండి.
ఎవరికైనా మంచిదే, జెంట్స్కైనా కానీ. ఆఫీస్లో ఉన్న వాళ్ళకు లంచ్ అయిన తర్వాత తినండి అని ఒక స్పెషల్గా ఒక బాక్స్లో పెట్టండి. ఎంత బాగా పనిచేస్తుందో వాళ్ళకి. ఈవినింగ్ వచ్చేటప్పుడైనా తినమని చెప్పండి. చాలా యూజ్ అవుతుంది, చాలా హెల్త్కి మంచిదండి. పిల్లలు జీడిపప్పు, బాదం పప్పు, పిస్తాపప్పు తినమంటే తినరండి, ఊరికే విసిగిస్తున్నాం అనేసి అని అంటారు. అలాంటి వాళ్ళకు ఇది చాలా మంచిది. ఆడవాళ్లకు నువ్వులు, బెల్లము, పల్లీలు ఇవి ఎంతో మంచివి. అవి తినమన్నా మనం తినము, ఎన్ని పిల్లలకు భర్తకు చేసి పెడతాం కానీ మనమైతే తినం కదా. అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా మంచిది. అంతేకాకుండా జెంట్స్కి యూజ్ అయ్యేటివి కూడా ఇందులో చాలానే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. సో ఇది ఎన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి మనకి ఎముకల స్ట్రెంత్ పవర్కి అయితే చాలా మంచిదండి. ఇది ముఖ్యంగా చలికాలంలో చాలా చాలా మంచిది. మీరు సీజన్ని బట్టి ఇందులో ఎక్కువ క్వాంటిటీ కొన్ని కొన్ని తీసుకోవచ్చు, తక్కువ చేసుకోవచ్చు. ఇలాంటి డ్రై ఫ్రూట్స్ లడ్డూలు అయితే ఖచ్చితంగా నెలకు 2 నెలలకు ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా తింటారు, సాఫ్ట్ అండ్ టేస్టీగా ఉంటాయి. మన హెల్త్కి కూడా చాలా మంచిది. బయట తినే వాటికంటే ఇవి 100% బెటర్ అండి. ఇలాంటివి మనకు దొరకవు ఎన్ని డబ్బులు పోసినా కానీ. ఇంట్లో ట్రై చేయండి, కొంచెం ఓపిక తెచ్చుకుంటే చాలండి. ఇవన్నీ రెడీగా ఉంటే మనకు ఒక హాఫ్ అన్ అవర్లో ఇవంతా రెడీ అయిపోతుందండి. పెద్ద ప్రాసెస్ కూడా ఏం కాదు. ట్రై చేయండి ఒకసారి ఖచ్చితంగా. ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో ఫీడ్బ్యాక్ని అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఈ హెల్తీ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా మన ఛానల్లో వీడియో మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ Hyderabadi all mixture. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.